ఇవాళ మనం తిమ్మగురుడు వాళ్ళ మొక్కజొన్న చేలో ఉన్నాము. ఇప్పుడు ఈ మొక్కజొన్న తీసుకుంటే వీళ్ళు గులకలు వేసే వాళ్ళు మర్చిపోయారు. ఇదంతా చూడండి, లోపలంతా కూడా ఎట్లా తినేసినాయి చూడండి.
పురుగు
ఆ పురుగు ఉంది చూడు, మొత్తం పురుగే.
లోపల లోపల రబ్బర్ పురుగు సార్.
ఇదిగో పురుగు తీ దాన్ని బయటిది. ఇదిగో ఈ చెట్టుకి గులకలు వేయటం మర్చిపోయారు. పురుగు చూడండి మొత్తం ఎట్లా తిన్నదో. దీని పక్కనే ఈ చెట్టు చూడండి ఒకసారి, దీనికి గులకలు వేసారు వీళ్ళు. పురుగు ఇదిగో మాడిపోయింది చూడండి తిని. ఈ ఆకు తిని పురుగు చూడండి ఎట్లా మాడిపోయిందో. రామకృష్ణ
అవును సార్,
మంచి
కనబడుతుందా?
అవును సార్, అవును సార్,
మంచి
పురుగు మొత్తం నల్లంగా అయిపోయి మాడిపోయింది పురుగు. ఈ మందు తింటే పురుగు ఈ రకంగా మాడిపోద్ది అనమాట. చూడండి ఒకసారి అందరూ. ఈ పక్కన చెట్లు కూడా చూడండి, ఇదిగో గులకలు వేసినవి అయితే మనకు కనబడతాయి.
నీట్గా ఉన్నాయి,
ఇదిగో గులకలు ఇదిగో నల్లంగా కనబడుతున్నాయి చూడండి లోపల. గులకలు వేసిన దాంట్లో పురుగు ఉండదు. పురుగు ఈ ఆకు తింటే నల్లంగా ఇదిగో మాడి మసైపోవాలి ఈ రకంగా. ఈ రకంగా మాడి మసైపోద్ది, ఇంకా అందులో డౌటే లేదు. ఇంకా అది మన నిఖితా సువర్ణ గుళికలు అంటే పవర్ఫుల్ అనమాట. అసలు గుళికలు అందులో ఎటువంటి అనుమానమే లేదు. అతి తక్కువ ఖర్చులో మీకు బాగా పనిచేస్తాయి. చూడండి ఇది ఆకు ఎంత హెల్దీగా వచ్చిందో. ఇందులో గులకలు వేసారు చూడండి. ఇదిగో మీకు కనబడుతున్నాయా గులకలు?
నీట్గా ఉంది
ఇగో ఇగో గులకలు కనబడుతున్నాయా?
అవును సార్, అవును కనపడుతుంది.
రామకృష్ణ, ఇప్పుడు నువ్వు నువ్వేమంటావు చెప్పు. నువ్వు వాడలేదు కదా. ఇప్పుడు నేను చెప్పడం కాదు, కల్లారు మీరే చూసారుగా. రెండు
చూసా.
అవును సార్, అవును సార్.
పక్క పక్కన ఆ రెండు చెట్లకి వాళ్ళు ఏటం మర్చిపోయినట్టున్నారు.
అవును
దాంట్లో పురుగు ఎట్టుంది, మొత్తం తినేసిందిగా.
అవును, నీట్గా హెల్తీగా ఉంది.
ఈ పక్కన చెట్లో చూసావుగా పురుగు మాడిపోయింది.
పురుగు మాడిపోయింది. మిగతా చేను మొత్తం కూడా చాలా ఆరోగ్యంగా ఉంది, బాగుంది.
ఉమ్.